నేడు సంగారెడ్డి జైలుకి బీజేపీ ఎంపీల బృందం వెళ్లనుంది. ఎంపీ డీకే అరుణ ఆధ్వర్యంలో ఎంపీలు ఈటెల రాజేందర్, కొండా విశ్వేశ్వర్ రెడ్డి సంగారెడ్డి జైలుకు వెళ్లనున్నారు. లగచర్ల ఘటనలో అరెస్టైన వారితో బీజేపీ ఎంపీలు ములాఖత్ కానున్నారు. అనంతరం సాయంత్రం దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో పర్యటించి బాధిత కుటుంబాల్ని పరామర్శించి భరోసా ఇవ్వనున్నారు. మొత్తంగా బీజేపీ ఎంపీల లగచర్ల బాధితుల ములాఖత్ అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర,
లగచర్లకు సంబంధించినటువంటి సంఘటన పైన బీజేపీ పార్టీ పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతులని అరెస్ట్ చేసినటువంటి అంశంలో ప్రధానంగా వెంటనే వాళ్ళని విడుదల చేయాలి, వారిపైన ఉన్నటువంటి కేసులన్నింటిని కూడా తొలగించాలంటూ కూడా బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం దానిలో భాగంగానే ఈరోజు సంగారెడ్డి జైల్లో ఉన్నటువంటి అరెస్ట్ అయినటువంటి రైతులందరితో కూడా బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు ములాఖత్ కాబోతున్నారు. ఎంపీ డీకే అరుణ ఆధ్వర్యంలో ఈ రోజు కొండా విశ్వేశ్వరరెడ్డి, అదేవిధంగా ఈటెల రాజేందర్ మరి కాసేపట్లో సంగారెడ్డికి బయలుదేరిపోతున్నారు. సంగారెడ్డి జైల్లో ఉన్నటువంటి రైతులందరితో కూడా ములాఖాత్ అయ్యి ముఖ్యంగా ఆ రోజు జరిగినటువంటి సంఘటన పైన పూర్తిగా వారి నుండి వివరాలు తీసుకోబోతున్నారని చెప్పాలి. వారితో ములాఖాత్ అయిన తర్వాత అక్కడి నుంచి నేరుగా ఏదైతే లగచర్ల గ్రామం ఉందో లగచర్ల గ్రామానికి ఎంపీల బృందం వెళ్తుంది. అక్కడ అరెస్ట్ అయినటువంటి రైతుల కుటుంబాలతో బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు కానీ ఇతర నేతలంతా కూడా భేటీ కాబోతున్నారు. భేటీ అయి ప్రధానంగా ఆ బాధిత కుటుంబాలకి భరోసా ఇవ్వబోతున్నారు. ప్రభుత్వం నుంచి కావాలనే దురుద్దేశంతో ఈ రైతులను అరెస్ట్ చేశారు. అదేవిధంగా రైతు కుటుంబాలకి బీజేపీ పార్టీ అండగా ఉంటుందంటూ కూడా ఈ బీజేపీ బృందం వాళ్ళకి భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారని చెప్పాలి Gayatri.
Right, thank you Nagendra.